మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము. క్రీస్తుపై కుట్ర. యేసు ఈ విషయములన్నింటినీ బోధించిన పిదప శిష్యులతో, రెండు దినములైన పిదప పాస్కా పండుగ వచ్చునని మీరు ఎరుగుదురు. అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకు అప్పగించబడును అని పలికెను. అప్పుడు ప్రధానార్చకులను ప్రజల పెద్దలను కైఫాను ప్రధానార్చకుని సభా మందిరమున సమావేశమై దొంగచాటుగా యేసును బంధించి చంపవలనని సమాలోచన చేసిరి. కానీ పండుగ దినములలో వలదు అని ప్రజలలో అది ప్రజల్లో అలజడి లేపవచ్చును అని తలంచిరి. బెతానియాలో అభిషేకము. యేసు బెతానియా గ్రామమునకు కుష్ఠిరోగియగు సీమోను ఇంట నుండెను. ఒక స్త్రీ విలువైన పరిమళ ద్రవ్యం గల చలువరాతి పాత్రతో వచ్చి భోజన పంక్తి యందున్న యేసు శిరస్సును శిరమును అభిషేకించెను. అది చూసిన శిష్యులు కోపపడి, ఈ వృధా వ్యయమందుకు దీనిని గొప్ప వెలకు అమ్మి దరిద్రులకు దానము చేయవచ్చును కదా అనిరి. యేసు అది గ్రహించి, మీరు ఏలా ఈమె మనసు నొప్పించెదరు? నా పట్ల ఈమె ఒక సత్కార్యము చేసినది. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉన్నారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండును. నా భూస్థాని నా భూస్థాపిత నిమిత్తము ఈమె ఈ పరిమళమును నా శిరముపై కృమ్మరించినది. సమస్త ప్రపంచమునందు ఈ సువార్త ఎచట బోధింపబడునో అచట ఈమె చేసిన కార్యము ఈమె జ్ఞాపకార్థము ప్రశం ప్రశంసింపబడునని మీతో వక్కాణించుచున్నాను అనెను. గురుద్రోహము. పండితులలో ఒకడగు యూదా ఇస్కరియోతు ప్రధానార్చకుల యొద్దకేగి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల మీరు నాకు ఏమి ఇత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణెములు ఇచ్చిరి. అప్పటి
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము. క్రీస్తుపై కుట్ర.
క్రీస్తుపై కుట్ర. యేసు ఈ విషయములన్నింటినీ బోధించిన.
యేసు ఈ విషయములన్నింటినీ బోధించిన మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము.
మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము. క్రీస్తుపై కుట్ర.
క్రీస్తుపై కుట్ర.
యేసు ఈ విషయములన్నింటినీ బోధించిన పిదప శిష్యులతో, రెండు దినములైన పిదప పాస్కా పండుగ వచ్చునని మీరు ఎరుగుదురు. అప్పుడు మనుష్య కుమారుడు సిలువ వేయబడుటకు అప్పగించబడును అని పలికెను. అప్పుడు ప్రధాన అర్చకులను, ప్రజల పెద్దలను, కైఫా అను ప్రధాన అర్చకుని సభామందిరములో సమావేశపై దొంగచాటుగా యేసును బంధించి చంపవలెనని సమాలోచన చేసిరి. కానీ పండుగ దినములలో వలదు అని ప్రజలలో అది ప్రజల్లో అలజడి లేపవచ్చునని తలంచిరి. బెతానియాలో అభిషేకం. యేసు బెతానియా గ్రామమునకు కుష్ఠరోగియగు సీమోను ఇంట నుండెను. ఒక స్త్రీ విలువైన పరిమళ ద్రవ్యము గల చలువరాతి పాత్రతో వచ్చి భోజన పంక్తి యందున్న యేసు శిరస్సును శిరమును అభిషేకించెను. అది చూచిన శిష్యులు కోపపడి, ఈ వృధా వ్యయమెందుకు? దీనిని గొప్ప వెలకు అమ్మి దరిద్రులకు దానం చేయవచ్చును కదా అనిరి. యేసు అది గ్రహించి, మీరు ఏల ఈమె మనస్సు నొప్పించెదరు? నా పట్ల ఈమె ఒక సత్కార్యము చేసినది. బీదలు ఎల్లప్పుడూ మీతో ఉన్నారు, నేను ఎల్లప్పుడూ మీతో ఉండను. నా భూస్థా నా భూస్థాపిత నిమిత్తము ఈమె ఈ పరిమళమును నా శిరముపై కుమ్మరించినది. సమస్త ప్రపంచమునందు ఈ సువార్త ఎచట బోధింపబడునో అచట ఈమె చేసిన కార్యము ఈమె జ్ఞాపకార్థము ప్రశం ప్రశంసింపబడునని మీతో వక్కాణించుచున్నాను అనెను. గురుద్రోహము. పన్నింటిలో ఒకడగు యూదా ఇస్కరియోతు ప్రధాన అర్చకుల యొద్దకు వెళ్ళి వారితో, నేను ఆయనను మీకు అప్పగించిన యెడల మీరు నాకు ఏమి ఇత్తురు అని అడిగెను. వారు అతనికి ముప్పది వెండి నాణెములు ఇచ్చిరి. అప్పటి నుండి వాడు ఆయనను అప్పగింప తగిన సమయం కొరకు వేచి ఉండెను. కడర రాత్రి భోజనము. పులియని రొట్టె పండుగ మొదటి దినమున శిష్యులు యేసు వద్దకు వచ్చి, మేము ఎచట నీకు పాస్కా భోజనము సిద్ధపరపగోరెదవు అని ప్రశ్నించిరి. మీరు పట్టణమున ఒకానొక మనుష్యుని యొద్దకు వెళ్ళి, నా సమయము ఆసన్నమైనది, నా శిష్యులతో నీ గృహమున పాస్కా భోజనము భుజి భుజింతును అని గురువు చెప్పుచున్నాడు అని అతనికి చెప్పుము అని యేసు పలికెను. యేసు ఆజ్ఞానుసారము శిష్యులు పాస్కా భోజనము సిద్ధపరిచిరి. సాయంకాలము కాగా ఆయన పన్నిద్దరు శిష్యులు శిష్యులతో భోజనం కూర్చుండెను. వారు భుజించుండగా యేసు, మీలో ఒకడు నన్ను శత్రువులకు అప్పగించు అప్పగింపనున్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను అనెను. అప్పుడు వారందరూ మిగుల చింతించి, ప్రభు, నేనా నేనా అని ఒక్కొక్కరు అడుగుసాగిరి. అందులకు ఆయన, నాతో పాటు ఈ పాత్రలో చేతిని ముంచువాడు నన్ను అప్పగించును. తనను గూర్చి వ్రాయబడినట్టు మనుష్య కుమారుడు గతించును. కానీ మనుష్య కుమారుని అప్పగించువానికి అయ్యో అనర్థము, అతడు జన్మింపక ఉండినచో మేలయ్యేడిది అనెను. అప్పుడు ఆయనను అప్పగింపనున్న యూదా, గురువా, నేనా అని అడుగగా, నీవే చెప్పుచున్నావు అని యేసు సమాధానమిచ్చెను. ప్రభు భోజనము. వారు భుజించుచుండగా యేసు రొట్టెను అందుకొని ఆశీర్వదించి త్రుంచి తన శిష్యులకిచ్చుచు, దీనిని మీరు తీసుకొని భుజింపుడు, ఇది నా శరీరము అనెను. తరువాత ఆయన ఒక పాత్ర అందుకొని కృతజ్ఞతా స్తోత్రము చెల్లించి వారికిచ్చి, దీనిలోని దీనిలోనిది మీరు అందరూ త్రాగుడు, ఇది అనేకుల పాప పరిహారార్థమై చిందబడినున్న నిబంధన యొక్క నా రక్తము. ఇది మొదలుకొని మీతో కూడా నా తండ్రి రాజ్యంలో నూతనముగా ద్రాక్షారసము పానం చేయ వరకు దీనిని ఇక నేను త్రాగనని మీతో చెప్పుచున్నాను అనెను. వారు కీర్తన పాడి ఒలీవ కొండకు వెళ్ళిరి. పేతురు బొంకు, ప్రభు ప్రవచనం. అప్పుడు యేసు వారితో, ఈ రాత్రి నన్ను గూర్చి మీరందరూ దిగ్భ్రాంతి చెంది నిరాశపడుదురు. నేను గొర్రెల కాపరిని కొట్టుదును, మందలోని గొర్రెలు చెల్లాచెదరగును అని వ్రాయబడినది. అయినను నేను ఉత్థానమైన పిదప మీకంటే ముందు గలిలయ సీమకు వెళ్ళెదను అని పలికెను. అందరూ మిమ్ము విడిచిపెట్టిపోయినను నేను మాత్రం మిమ్ము ఎన్నటికీ విడనాడను అని పేతురు పలికెను. అందుకు యేసు, ఈ రాత్రి కోడి కూయక మునుపే నీవు నన్ను ఎరుగునని ముమ్మారు పలికెదవని నీతో వక్కాణించుచున్నాను అనెను. అప్పుడు పేతురు ఆయనతో, నేను మీతో మరణింపవలసి వచ్చినను మిమ్ము ఎరుగునని పలుకను అనెను. అట్లే శిష్యులు అనిరి. గెత్సెమనేలో ఆవేదన. అప్పుడు యేసు శిష్యులతో గెత్సెమనే తోటకు వచ్చి, నేను అల్లంత దూరమునకు పోయి ప్రార్థన చేసుకుని వచ్చే వరకు మీరిచ్చట కూర్చుండుడు అని వారితో చెప్పెను. పేతురును జెబెదయి కుమారులిద్దరును తనతో పాటు తీసుకొని పోయెను. అప్పుడు ఆయన చింతాక్రాంతుడై ఆవేదన పడసాగెను. నా ఆత్మ మరణ మరణ వేదన అనుభవించున్నది, మీరిచ్చటనే ఉండి నాతో జాగరణ చేయుడు అని పలికెను. ఆయన కొంత దూరం వెళ్ళి నేలపై సాగిలపడి, ఓ నా తండ్రి, సాధ్యమైన యెడల ఈ పాత్రము నా నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే నెరవేరును అని ప్రార్థించి ప్రార్థించెను. అంతటా ఆయన శిష్యులు ఆయన శిష్యుల వద్దకు వచ్చి వారిని నిద్రించుట గమనించి పేతురుతో, ఇదేమి, మీరు నాతో ఒక గంటయైనా మేలుక మేలుకొని ఉండలేకపోయితిరా? మీరు శోధనకు గురి కాకుండాకై మేలుకొని మేలుకొని ప్రార్థింపుడు. ఆత్మ ఇచ్చగించినను దేహం దేహము దుర్బలంగా ఉన్నది. అయినను అనెను. మరలా ఆయన రెండవ మారు వెళ్ళి, ఓ తండ్రి, నేను పానము చేసినే తప్ప ఈ పాత్రము నా నుండి తొలగిపోవ సాధ్యము కాని యెడల నీ చిత్తమే నెరవేరును అని ప్రార్థించెను. తిరిగి వచ్చి ఆయన తిరిగి వచ్చి వారు నిద్రించుట చూచెను. ఏలైనా నిద్రాభారముచే వారి కన్నులు బరువెక్కెను. ఆయన వారిని వీడి కొంత దూరం వెళ్ళి మూడవ మారు కూడా అట్లే ప్రార్థించెను. పిదప తన శిష్యులు సమీపించి, మీరు ఇంకను నిద్రించుచున్నారా? మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబోవు గడియ సమీపించింది. లెండు, పోదము రండు, చూడుము, నన్ను పట్టించువాడు సమీపమునే ఉన్నాడు అనెను.
ప్రభు శత్రువుల చేతిలో ప్రభు. ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా అదిగో పన్నిద్దరిలో ఒకడు యూదా వచ్చెను. ప్రధానార్చకులు ప్రజల పెద్దలు పంపిన మహాజన సమూహమును కత్తులను బడిసెలను చేతబూని అతనితో వచ్చెను. నేను ఎవరిని ముద్దు పెట్టుకొందునో అతడే ఆయన, అతనిని పట్టి బంధింపుడు అని వారికి ఆ గురుద్రోహి ఒక గుర్తు చెప్పెను. వెంటనే అతడు యేసును సమీపించి, బోధకుడా, శుభమగునుగాక అని ఆయనను ముద్దు పెట్టుకొనెను. అప్పుడు యేసు వానితో, స్నేహితుడా, నీవు వచ్చిన పని కానిమ్ము అని చెప్పగా వారు ఆయన పట్టుకొని బంధించిరి. వెంటనే యేసు వద్ద ఉన్న వారిలో ఒకడు తన కత్తి దూసి ప్రధానార్చకుని సేవకుని కొట్టి వాని చెవి తెగ నరికెను. అతనితో యేసు, కత్తిని వరలో వేయుము వేయుము కత్తిని ఎత్తువారు కత్తితోనే మరణింతురు. నేను నా తండ్రిని పన్నెండు ప్రార్థింపలేననుకుంటివా? ప్రార్థించిన ఈ క్షణమున ఆయన పన్నెండు దళముల కంటే ఎక్కువ మంది దూతలను పంపడా? అట్లయినా ఈ విధముగా జరగవలెనని లేఖనములు ఎట్లు పరిపూర్ణమగును అనెను. ఆ సమయమున యేసు ఆ సమూహముతో, దొంగను పట్టుకొనుటకు వచ్చినట్లు కత్తులతోనూ గుదియలతోనూ నన్ను పట్టుకొనుటకు వచ్చితిరేలా? ప్రతిదినము నేను దేవాలయమున కూర్చుండి బోధించుచుంటిని కానీ మీరు అప్పుడు నన్ను పట్టుకొనలేదు అనెను. ప్రవక్తల లేఖనములు పరిపూర్ణమగునట్లు ఇది అంతయు జరిగెను. అప్పుడు శిష్యులు అందరూ ఆయన విడిచిపెట్టి పారిపోయిరి. న్యాయ న్యాయపీఠము ఎదుట యేసు. యేసును బంధించిన వారు ఆయనను ప్రధాన ప్రధానాచార్యుడగు కైపా వద్దకు తీసుకొని పోయిరి. అచట ధర్మశాస్త్ర బోధకులు పెద్దలు సమావేశమైరి. పేతురు దూర దూరంగా ఆయనను ప్రధానార్చకుని గృహ ప్రాంగణం వరకు అనుసరించి లోపల ప్రవేశించి దాని పర్యవసానము చూచుటకే కావలి వారితో పాటు కూర్చుని ఉండెను. యేసును చంపుటకే అచటి ప్రధానార్చకులు న్యాయసభ అసత్య సాక్ష్యము వెదికిరి. కూట సాక్షులు అనేకులు ముందుకు వచ్చినను వారికి ఏ సాక్ష్యము దొరకలేదు. తుత్తుతుడకు ఇద్దరు ముందుకు వచ్చి, నేను దేవుని ఆలయమును పడగొట్టి మూడు దినముల్లో తిరిగి నిర్మించెదను అని ఇతడు చెప్పినను అనిరి. అప్పుడు ప్రధాన అర్చకుడు లేచి నిలిచి, నీవు నీకు వ్యతిరేకంగా వీరు చెప్పినదేమి? దీనికి నీవు ప్రత్యుత్తరం ఇయ్యవా అని యేసును ప్రశ్నించెను. అందుకు యేసు మిన్నకుండెను. ప్రధానార్చకుడు మరలా, జీవము గల దేవుని దేవునితో ఆనబెట్టి అడుగుచున్నాను, నీవు దేవుని కుమారుడైన క్రీస్తువా? మాతో చెప్పుము అని యేసును ప్రశ్నించెను. అందుకు యేసు, నీవన్నట్లే. ఆయన ఇక నుండి అయినను ఇక నుండి మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడి ప్రక్కన కూర్చుండును, ఆకాశము నుండి మేఘారూఢుడై వచ్చుటయు మీరు చూచెదరని చెప్పుచున్నాను అనెను. అప్పుడు ఆ ప్రధాన అర్చకుడు తన వస్త్రమును చింపుకొని, వీడు దేవదూషణను గావించెను, మనకిక సాక్షులతో పని ఏమి? ఇదిగో మీరు ఇతను దేవదూషణను విని ఉన్నారు కదా, మీ అభిప్రాయం ఏమి అని అడుగుగా, ఇతడు మరణముకు పాత్రుడు అని వారు ప్రత్యుత్తరమిచ్చిరి. అప్పుడు వారు ఆయన ముఖమున ఉమ్మి వేసి పిడికిలితో పొడిచిరి. మరికొందరు ఆయన చెంపను కొట్టుచు, మెస్సయ్య ప్రవచింపుము, నిన్ను కొట్టినదెవరో చెప్పుము అనిరి. పేతురు బొంకు. పేతురు ఆ గృహ ప్రాంగణమున కూర్చుండి. అప్పుడు ఒక దాసి అతని వద్దకు వచ్చి, నీవును గలిలయ సీమయగు గలిలయ నివాసియగు యేసుతో ఉన్నవాడవు కాదా అని. అతడు అందరి ఎదుట బొంకుచు, నీవు చెప్పినదేమో నాకు తెలియదు అని. అతడు ద్వారం వద్ద వచ్చినప్పుడు మరి ఒక పనికత్త అతన్ని చూచి, వీడు కూడా నజరే నజరేయుడగు యేసుతో ఉన్నవాడు అని అచ్చట వారికి చెప్పెను. అతడు మరలా బొంకుచు, ఆ మనుష్యుని నేను ఎరుగును అని ప్రమాణం చేసి చెప్పెను. కొంత సమయం తర్వాత అచ్చటనున్నవారు పేతురు చుట్టూ చేరి, నిస్సందేహముగా నీవు ఆయన సహచరుల్లో ఒకడవు, నీ మాటలు తీరు తెన్నులు దీనిని వ్యక్తపరుచున్నవి అనిరి. అప్పుడు అతడు, నేను ఆ వ్యక్తిని ఎరగనే ఎరగను అని ప్రమాణం చేయుచు తనను తాను శపించుకొనసాగెను. వెంటనే కోడి కూసెను. కోడి కూయక మునుపే నీవు మూడు సార్లు నన్ను ఎరగనందువు అని యేసు చెప్పిన మాటలు పేతురు జ్ఞప్తికి వచ్చి వెలుపలికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చెను.